హాయ్ అండి, ఈరోజు టిఫిన్ మా ఇంట్లో ఉగ్గాని బజ్జీ చేస్తున్నాను. ఉగ్గానికి ముందు బొరుగులు 5 నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలా. దానికి కావాల్సినవి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, కొబ్బరి, పప్పుల పొడి, కొత్తిమీర. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయింది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఉల్లిపాయ ఉల్లిపోయింది. టమాటో వేసుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటో మగ్గాలి. టమాటాలు మగ్గిపోయినాయండి. పసుపు, ఉప్పు, కొద్ది కారం, ఇవన్నీ కొంచెం కలిపిన తర్వాత కొత్తిమీర కొద్దిగా, బొరుగులు వేసుకోవాలి. కొబ్బరి, కొంచెం పప్పుల పొడి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. ఉగ్గాని రెడీ అయిందండి. బజ్జీలు వేసుకుందాం. బజ్జీలు వేసుకోవడానికి శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి, పసుపు, ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా వాము, వాటర్ వేసి కొంచెం చిక్కగా కలుపుకుందాం బజ్జీలకు. కొద్దిగా సోలా పొడి. పిండి రెడీ చేసుకున్నానండి, శనగపిండి. బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. బజ్జీలు రెడీ. ఉగ్గాని బజ్జీ టిఫిన్ రెడీ అయిందండి. తింటున్నాం అందరము.